Hello friends, welcome to our channel Dear Doctor. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ డెంగ్యూ. చూస్తూనే ఉన్నాము, వర్షాలు వచ్చేసాయి, మాన్సూన్ వచ్చేసింది, ఎంతోమంది డెంగ్యూ బారిన పడుతున్నారు. సో మనం తెలుసుకుందాము డెంగ్యూ నుంచి ఎలా కాపాడుకోవచ్చో మనల్ని. మీరు చూసినట్లయితే ఇండియా అనేది డెంగ్యూకి ఎండమిక్ జోను, అలాగే మన తెలుగు రాష్ట్రాలు కూడా డెంగ్యూకి high risk zones. Dengue virus Aedes aegypti mosquito bite ద్వారా హ్యూమన్ బాడీలోకి వస్తుంది. ఏడిస్ ఈజిప్టి మస్కిటోని టైగర్ మస్కిటో అంటారు. ఇది ఒక డే బైటర్, అంటే ప్రొద్దున పూట ఎక్కువ కాటేసే ఛాన్స్ ఉంటుంది. మస్కిటో బైట్ ద్వారా బాడీలోకి ఎంటర్ అయిన డెంగ్యూ వైరస్ బాడీలోని అన్ని అవయవాలని అఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా లివర్ అండ్ ప్లేట్లెట్స్ని ఎక్కువగా అఫెక్ట్ చేస్తుంది. Dengue fever వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు కనపడతాయి? హై గ్రేడ్ ఫీవర్, ఒంటి మీద ర్యాష్, వామిటింగ్ రావడం, ఒళ్ళు నొప్పులు, కంటి చుట్టూ నొప్పి రావడం, ఇలాంటివి మోస్ట్ కామన్ సిమ్టమ్స్గా చెప్పబడతాయి. ఈ పైన లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే డెంగ్యూ పరీక్ష చేయించుకోవడం ఉత్తమం. ఇది N S one, dengue I G M, dengue I G G అనే రక్త పరీక్ష ద్వారా నిర్ధారించబడుతుంది. డెంగ్యూ వచ్చిన అందరికీ హాస్పిటల్ అడ్మిషన్ ఏమీ అవసరం ఉండదు. మైల్డ్ ఫార్మ్ ఆఫ్ డెంగ్యూని ఇంట్లోనే హోమ్ రెమెడీస్ తోటి క్యూర్ చేసుకోవచ్చు. కానీ అందరూ జాగ్రత్తగా డెంగ్యూ వార్నింగ్ సైన్స్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఆ వార్నింగ్ సైన్స్ కనిపించడం మొదలుపెట్టాయో అప్పుడు వెంటనే హాస్పిటల్ అడ్మిషన్ అవసరం. మరి ఆ వార్నింగ్ సైన్స్ ఏవంటే కడుపు నొప్పి ఫ్రీక్వెంట్గా రావడము, వామిటింగ్స్ కావడము, మోషన్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడము, నోట్లో నుంచి కానీ ముక్కులో నుంచి కూడా బ్లీడింగ్ అవ్వడము, బాగా నీరసంగా అనిపించడం. ఈ లక్షణాలు కనబడితే మాత్రం వెంటనే దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం. మెడికల్ టెర్మినాలజీలో చెప్పాలంటే డెంగ్యూ మూడు రకాల ఫేజెస్లో వస్తుంది. Febrile phase, critical phase, recovery phase. First రెండు నుంచి మూడు రోజుల వరకు ఫెబ్రైల్ ఫేజ్ అంటారు. ఇక్కడ హై గ్రేడ్ టెంపరేచర్స్ వస్తాయి, మనిషి డీహైడ్రేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ టైంలో బాగా ఫ్లూయిడ్స్ తీసుకోవడం ముఖ్యం. క్రిటికల్ ఫేజ్, ఫీవర్ తగ్గిన తర్వాత క్రిటికల్ ఫేజ్లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ పేషెంట్కి బ్లీడింగ్ ఇవన్నీ ఆర్గన్ ఫెయిల్యూర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది చాలా క్రూషియల్ ఫేజ్. ఇలాంటి ఫేజ్లోకి ఎంటర్ అయిన వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చుకోవడం చేయడం ఇంపార్టెంట్. దాని తర్వాత రికవరీ ఫేజ్. రికవరీ ఫేజ్లో డెంగ్యూ వైరస్కి అగేన్స్ట్గా బాడీ ఐజీజీ అనే యాంటీబాడీని తయారు చేస్తుంది. బాడీ రికవరీ సైడ్ వెళ్తుంది. వార్నింగ్ సైన్స్ లేని వాళ్ళు, mild form of dengue disease ఉన్నవాళ్ళు ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే first adequate bed rest, second adequate fluid intake. Fluids అంటే O R S solution, barley water, rice water, fruit juices, milk ఇలాంటి ఏవైనా లిక్విడ్స్ రూపంలో తీసుకోవడం ఉత్తమం. మనం అడిక్వేట్ ఫ్లూయిడ్స్ తీసుకున్నాము తీసుకుంటున్నామంటే మన యూరిన్ అనేది చాలాసార్లు వెళ్ళడం జరుగుతుంది. ఇంకొకటి, వెళ్ళినప్పుడు యూరిన్ కలర్ కూడా వైట్గా ఉండడం జరుగుతుంది. ఇవి ఇండికేటర్స్ మనం అడిక్వేట్ ఫ్లూయిడ్ తీసుకోవడం తీసుకుంటున్నాం. అందాజుగా చెప్పాలంటే ఒక fifty K G adult fifty M L per K G లాగా తీసుకోవాలి. అంటే ఒక fifty K G adult Fifty into fifty two thousand five hundred M L two point five litres fluids రూపంలో తీసుకోవాలి. ఇది ఒక rough estimation of fluid. High grade fever కోసము ఒళ్ళంతా తడిగుడ్డతో తుడవడము, పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవడము, కానీ మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మ్యాక్సిమం ఒక ఫోర్ గ్రామ్స్ పర్ డే వరకు వేసుకోవచ్చు. ఇవి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు హోమ్ రెమెడీలో. ఇంతలో ఎలాంటి వార్నింగ్ సైన్స్ వచ్చినా వెంటనే దగ్గరున్న హాస్పిటల్కి కానీ దగ్గరున్న డాక్టర్ని సంప్రదించడం చేయాలి. Always prevention is better than cure. So dengue రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం, స్పెషల్లీ రెయినీ సీజన్లో. స్పెషల్లీ పిల్లలని
మాన్సూన్స్లో మస్కిటో బైట్స్ నుంచి కాపాడాలి.
స్టాగ్నెంట్ వాటర్స్లలో మస్కిటోస్ బ్రీడ్ అవుతాయి, మస్కిటోస్ మల్టిప్లై అవుతాయి. సో అలాంటి స్టాగ్నెంట్ వాటర్ని రిమూవ్ చేయడం, ఫుల్ స్లీవ్స్ వేసుకోవడము, మస్కిటో రిపెలెంట్స్ వాడడము, ఇండోర్లో ఉండడము, మస్కిటో నెట్స్ వాడడము, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. మస్కిటో బైట్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడం. ఈ చిన్న ప్రికాషన్స్ చేయడం వల్ల మనం డెంగ్యూ నుంచి డెంగ్యూ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. మన చుట్టూ ఉన్న పరిసరాలని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా మనల్ని, మన చుట్టూ ఉన్న వారిని కూడా డెంగ్యూ బారిన పడకుండా కాపాడాలి. డెంగ్యూ లక్షణాలు ఉంటే వెంటనే మీ దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించండి. డాక్టర్ గారి సలహాలు సూచనలు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరు కూడా డెంగ్యూ అవేర్నెస్ కోసం ఈ వీడియోని స్ప్రెడ్ చేయండి. Thank you.